పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మార్చి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున రాజమండ్రి సమీపంలో ఆయన మృతదేహం కనుగొనబడింది. ప్రాథమికంగా ఇది రోడ్డు ప్రమాదంగా భావించబడినప్పటికీ, ఆయన శరీరంపై గాయాలు, మరణ పరిస్థితులు అనుమానాస్పదంగా ఉన్నాయని స్నేహితులు, అనుచరులు పేర్కొంటున్నారు. ప్రవీణ్ పగడాల మరణంపై సమగ్ర దర్యాప్తు చేయాలని క్రైస్తవ సంఘాలు, రాజకీయ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. మాజీ ఎంపీ జీవి హర్షకుమార్, మహాసేన రాజేష్ వంటి ప్రముఖులు ఈ విషయంపై స్పందించి, ఘటనపై అనుమానాలు వ్యక్తం చేశారు. ప్రస్తుతం పోలీసులు సీసీటీవీ ఫుటేజీలు పరిశీలిస్తూ, ఘటనపై దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ప్రవీణ్ పగడాల మరణం ప్రమాదమా, హత్య అనే కోణంలో విచారణ జరుగుతోంది. క్రైస్తవ సంఘాల నాయకులు, ప్రవీణ్ పగడాల అనుచరులు ఆయన మరణంపై అనుమానాలు వ్యక్తం చేస్తూ, న్యాయం కోసం ఆందోళనలు నిర్వహిస్తున్నారు. పోస్టుమార్టం నివేదిక, పోలీసుల దర్యాప్తు ఫలితాలపై అందరి దృష్టి ఉంది. ఇంతవరకు అధికారికంగా పూర్తి వివరాలు వెలువడలేదు. పోలీసుల దర్యాప్తు పూర్తి అయిన తర్వాత మాత్రమే స్పష్టమైన సమాచారం అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది.